నేను డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు నాటో ఉంది, నేను డబ్బులు ఇవ్వను, నేను డబ్బులు ఇవ్వకపోతే మీ పరిస్థితి ఏంటి? అసలు నా డబ్బులే ఉంది అందులో 70% 80%. నేను ఫండింగ్ చేయకపోతే అసలు నాటో అనేది లేదు.
నాటో దేశాల ఎకానమీ ఈరోజు కుప్పకూలిపోవటానికి సిద్ధంగా ఉండటానికి కారణం ట్రంప్ స్పష్టంగా కనిపిస్తుంది.
ఈయన ట్రంపే.
ఆయన్ని నమ్మి వీళ్ళు మొత్తం
వీళ్ళు మొత్తం ఓన్గా ఇప్పుడు చూడండి, ప్రతిదానికి డిపెండ్ అయితే కదండి. ఇప్పుడు ప్రతిదీ యూరోప్ ఏదైతే యూరోపియన్ యూనియన్ ఏదైతే ఉందో ప్రతిదీ ఆయన మీద డిపెండ్ అయ్యే పరిస్థితికి వచ్చింది.
22 దేశాలు సార్, అంటే మొత్తం 32, 22 యాక్టివ్గా ఉన్నాయి. ఆ 22 దేశాలు ఆవిడ చాలా బాగా అన్నారు, యూరోపియన్ యూనియన్ చైర్పర్సన్ ఆవిడ ఏమన్నారు, mother of all deals, we found out an alternative market. 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశం మాకు అతిపెద్ద మార్కెట్. మేము వాళ్ళు ఏముంది టాక్సేషన్ రూల్స్ మార్చుకుంటారు, దిగొస్తారు, అండ్ సరళతరంగా ఉండే ఒక టారిఫ్ విధానంతో మన దగ్గరకు వస్తారు.
మార్చుకుంటారు. అవునండి. అంటే ఫ్రీ, నాకు తెలిసి ఇప్పుడు ఫ్రీ ట్రేడ్ డెఫినెట్గానండి.
ఫ్రీ ట్రేడే సార్.
అంటే ఏదైతే ఉర్సులా వెందర్ లేయర్ ఎవరైతే ఉన్నారో, ఈవెన్ యూరోపియన్ కౌన్సిల్ ప్రెసిడెంట్ కూడా వీళ్ళు ఇన్వైట్ చేశారండి. యాక్చువల్గా నేను ఆంటోనియో కోస్టా ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా వాళ్ళ రిప్రజెంటేషన్ అండి, 27 కంట్రీస్కి రిప్రజెంటేషన్ ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ ఒక రకంగా చెప్పాలంటే ఎగ్జిక్యూటివ్ బాడీ అండి. సో డెఫినెట్గా ఇది చాలా మంచి పరిణామం అండి. వాళ్ళు చాలా పాజిటివ్గానే ఉన్నారు. అటు యూఏఈకి సంబంధించి డీల్స్ కానివ్వండి, ఇటు యూరోపియన్కి సంబంధించినవి కానివ్వండి, అటు రష్యాకి సంబంధించి కానివ్వండి, ఆల్మోస్ట్ అంటే ట్రంప్ చేసే పనులు మీరు లాంగ్ టర్మ్ ఆలోచిస్తేనండి ఇండియాకి బెనిఫిట్ అవుతాయి. చూడండి, మీరు స్ట్రాటజిక్గా ఆలోచించండి. ఆయన చేసే పనులు ప్రతి పనులు కూడా ఇప్పుడు కెనడాతో ఆయనకున్న ఇష్యూ వల్ల కెనడా దగ్గరికి అయింది కదా. ఇప్పుడు కెనడా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయండి దావోస్లో, మనకు వచ్చిన ఇండియాకి వచ్చిన ఇన్వెస్ట్మెంట్లో కెనడా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయండి, ఈ ట్రంప్ చేసే పనులు జియో పొలిటికల్గా ఇండియాకి చాలా కంట్రీలు దగ్గర చేస్తున్నాయి,
మనకి కొత్త మిత్రుల్ని పాత శత్రువుల్ని దగ్గర చేస్తున్నాయి.
కొత్త మిత్రులు వస్తున్నాయండి. ఇప్పుడు మీకు ఈవెన్ చైనా కూడా ఇంతకుముందు మనకు మిత్రదేశం కాదు అని అనుకున్న చాలా సందర్భాల్లో కూడా చైనా రావాల్సి వస్తుంది కదండి.
ఇన్ఎవిటబుల్గా చైనా మన లైన్లోకి రావాల్సి వచ్చింది.
సో ఈ జియో పొలిటికల్ చేంజెస్ అన్నీ కూడా వాడు ఏం చేస్తున్నాడంటే మొత్తం చాలా మందిని కలుపుతున్నాడు. అందులో ఇండియా అనేది ఫార్చునేట్గా మనం ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు అన్ని మనం న్యూట్రల్ దేశం, మన న్యూట్రల్ కదండి.
అంటే ఒక రకంగా చెప్తే అంటే మిథాలజీ తోటి కంపేర్ చేస్తే ఇలా చెప్పచ్చేమో, ఏది కౌరవ శిబిరంలో ఉన్న శకునిలాగా ఏమో, ఆయన పాండవులకే కదా సహకరించింది.
అదే అంతే కదండి. సో మీకు చూడండి, ఆల్మోస్ట్ మీకు అటు కెనడా వల్ల, అటు యూరప్ వల్ల, ఇటు రష్యా కానివ్వండి, ఇటు చైనా కానివ్వండి, మీ ఏ ఆస్పెక్ట్లో తీసుకున్నా కూడా ఇప్పుడు మంచి రిలేషన్స్ మనకి ఇటు యూఏఈ కానివ్వండి, అన్నీ ఎక్సెప్ట్ ఏదో కొన్ని తప్ప మిగిలిన అన్నిటికీ మనకి ఎలాంటి ఇబ్బందులు ఆటోమేటిక్గా మీకు అన్ని రకాలుగా అటు ట్రేడింగ్ పరంగా కానీ లేకపోతే అన్ని రకాలుగా కూడా దగ్గర అవుతున్నాయండి ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం న్యూట్రల్ దండి, మనం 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 యుక్రెయిన్ వారు జరిగినా లేకపోతే ఇంకొక ఇష్యూ జరిగినా లేకపోతే గాజా జరిగినా ఇంకోటి జరిగినా న్యూట్రల్గా ఉంటున్నాం, మనం
మనం న్యూట్రల్గా ఉంటున్నాము. సాధ్యమైనంత వరకు ఏంటంటే పీస్ రిస్టోరేషన్ కోసం కోరుకోవటం కాకుండా అడ్వకేట్ చేస్తున్నాం.
పీస్ని కోరుకుంటాం మనం. ఇంకొకటి ఏంటంటే ట్రస్టెడ్ పార్ట్నర్ అండి మనం.
అది
బేసికల్గా అంటే మిగతా దేశాలు ఏంటంటే ఒకసారి ఈవేళ ఒకటి చెప్తే రేపు ఒకటి ఇంకొకటి చెప్పడం, అలా సిచ్యువేషన్ బట్టి మారుతారు. బేసికల్గా ఏంటంటే వాళ్ళు అంటే ఇండియన్ పర్స్పెక్టివ్లో, డిప్లొమసీ పర్స్పెక్టివ్లో ట్రస్టెడ్ పార్ట్నర్ కింద చూస్తారండి. అంటే ఎందుకంటే సడన్గా మాట మార్చడాలు లేకపోతే ఇది అట్లా ఉండదు కదండి.
అట్లా ఉండవు. మాట మాట్లాడితే మార్చాల్సి, మాట మాట్లాడేటప్పుడు కూడా తూకం వేసి మాట్లాడాలి.
లేకపోతే అలా కామ్గా ఉంటారు మన వాళ్ళు, అంతే కామ్గా ఉంటారు అంతే.
కామ్గా ఉంటాం. కామ్గా ఉండటం అనేది ఆన్సర్ చెప్పకపోవడం అనే విమర్శలు ఉంటాయి. కానీ వాస్తవంగా ఏంటంటే పివి నరసింహారావు గారు చెప్పేవారు కదా, కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటే సొల్యూషన్ ఇస్తుంది అని చెప్పి అది కరెక్ట్గా మోదీ గారు చేస్తున్నారు.
మా మౌనంగా ఉండడమే.
రెండోది సార్, ఇక్కడ ఇంకొక యాంగిల్ అంటే ట్రేడ్ దగ్గరకు వచ్చేప్పటికి ఓకే 1,00,000 కోట్లు 50,000 కోట్లు ఎనర్జీ కంపెనీలో మీరు చెప్పారు ఆర్ఎంజెడ్ 1,00,000 కోట్లతో వస్తాడట, అలాగే 1,00,000 ఉద్యోగాలు ఇస్తాడట.
అవునండి అవునండి ఇస్తానని చెప్పాడండి. అవును.
సో అంటే కొంచెం ఎగ్జాగరేషన్స్ ఏమన్నా అని కనిపిస్తాయి?
అంటే ఇవన్నీ అంటే కాదండి, ఎనీ ఇన్వెస్ట్మెంట్స్ అంటే నెక్స్ట్ 10 ఇయర్స్కి 5 ఇయర్స్ కానీ ఉంటుంది తప్ప 1 ఇయర్కి కాదండి. ఫస్ట్ point.
1 ఇయర్ కాదు, true, very True.
రెండో పాయింట్ ఏంటంటేనండి, జనరల్గా డీల్స్ ఎంఓయూస్ ఏది కుదురుకు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కుదుర్చుకున్నా, లేకపోతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో కూర్చుకున్నా, ఇవన్నీ ఏంటంటే ప్రాక్టికల్గా గ్రౌండ్ మీద అన్నీ మీకు రాకపోవచ్చు అండి, టు బి ఆనెస్ట్. కాకపోతే ఏంటంటేనండి, అంటే బేసిక్గానంటే ఇది కన్సెంట్ ఇవ్వడం ఒక రకంగా చెప్పాలంటే. రియల్గా గ్రౌండ్ మీదకి వచ్చేటప్పటికి ఆ పర్టికులర్ డీల్స్ ఉన్నప్పుడు సిచ్యువేషన్ బట్టి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. సో మొత్తం అంతా మీకు ఏదో కరెన్సీ రూపంలో ఏదో క్యాపిటల్ రూపంలో వచ్చేస్తుందని పర్స్పెక్టివ్ కాకుండా లాంగ్ టర్మ్ ప్లాన్ చేసి ఇన్వెస్ట్మెంట్స్ ఇట్లా పెడతాం, ఇలా పెడతాం, ఇలా పెడతాం అని చెప్తారు. బట్ రియల్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో అవి తర్వాత వస్తాయండి డిస్కషన్లోకి. ఇప్పుడు మీరు నేను అనుకుంటామండి, ఇద్దరం కలిపి సరే ఈ స్థలం కొందాం అని అనుకున్నాం మన ఇద్దరం, ఓకే ఇన్ ప్రిన్సిపల్ ఓకే మనకు నచ్చింది, ఇద్దరం కలిపి వచ్చేసాం, అయిపోయింది అంతే.
అవును,
బట్ మళ్ళీ ఇద్దరం కూర్చుంటాం మళ్ళీ, బాబా రేట్ ఎక్కువ తక్కువ లేకపోతే ఇంకోటి ఇంకోటి చూసేటప్పుడు ఆ డీల్స్ వచ్చేటప్పటికి ఏమైంది నెగోషియేషన్స్ ఉంటాయి కదండి.
నెగోషియేషన్స్ ఉంటాయి.
అంత డీప్ నెగోషియేషన్స్ ఇప్పుడు ఎందుకు ఉంటాయండి? దావోస్ మీటింగ్లో ఇంకో చోట ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్స్లో ఉండవండి డెఫినెట్గా.
It's now very primitive stage this is.
అంతేనండి డెఫినెట్గా. అంత కాకపోతే ఏంటంటే మీకు అంటే అన్నీ కాకపోయినా కొన్నన్న మెటీరియల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు పాత అన్నీ ఉన్నాయి కదండి, అవి కంటిన్యూ అవుతాయి కొన్ని. ఇప్పుడు అవుతాయి, ఇది ఆటోమేటిక్.
కంటిన్యూ అవుతాయి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి టైంలో కొన్ని చేశారు, నెక్స్ట్ గవర్నమెంట్ టైం కొన్ని అవుతూ ఉంటాయండి,
So development is governance is a continuous process.
అంతే కదండి. అంటే ఇది ఏంటంటేనంటే ఇది అన్నీ కాకపోయినా అవునవును ఎంతైతే అంత ఉంది. ఇప్పుడు మొత్తం అసలు ఇప్పుడు మన జీరో దగ్గర ఉండలేం కదండి, మనం స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళవలసిందే కదండి.
అంతే. రెండోది సార్, మన పాలసీస్కి సంబంధించి, మన అంటే ప్రత్యేకించి ప్రభుత్వ పాలసీకి సంబంధించి ఇన్వెస్టర్స్కి they have some doubts. ఇప్పుడు తీసుకొస్తారు సింగిల్ విండో అంటారు, మామూలుగా తిప్పుకోరు.
తిప్పుకోరు.
మీరు తెలుసు కదా, అంటే బ్యూరోక్రసీలో ఉన్న రెడ్ టేపిజం వల్ల ఏంటంటే ఆ ఇన్వెస్టర్కి సహనం చచ్చిపోయి దండం పెట్టి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి.
తెలిసిన గవర్నమెంట్లో ఉన్నా నాకు ఐడియా ఉంది.
అలాంటివి లేకుండా ఈసారైనా జాగ్రత్తలు తీసుకుంటారా, లేకపోతే అది ఎప్పటికీ ఉంటుందా?
యాక్చువల్గా అయితే కాదండి.
అలాగే
ఇప్పుడు ఎప్పుడునండి బ్యూరోక్రాటిక్ సిస్టమ్లో, ఎందుకంటే నేను బ్యూరోక్రాటిక్ ఆఫీసర్నే కాబట్టి నేను 20 ఏళ్ళు వర్క్ చేశాను కాబట్టి, ఎప్పుడునండి ఒక 1/3 ఆఫ్ the officers ఏం పని చేయకుండా కామ్గా సిస్టమ్ ఎలా ఉంటే నడుపుతూ ఉంటాడు.
చేశారు.
ఒక 1/3 కొంచెం ట్రై చేస్తూ ఉంటారు, మధ్యలో ఇబ్బంది వస్తూ ఉంటుంది, ఆగిపోతూ ఉంటారండి. ఒక 1/3 చాలా కొంచెం డైనమిక్గా ఉండి చేసుకుంటూ వెళ్తారండి. ఎంత పొలిటికల్ సిస్టమ్ ఉన్నా బ్యూరోక్రాటిక్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో డెఫినెట్గా పొలిటికల్ సిస్టమ్ చూసే అవ్వాలి కదండి. ఎందుకంటే నేను 20 ఇయర్స్ సిస్టమ్ లోపల ఉన్నాను కాబట్టి నేను చెప్పగలను ఆ పాయింట్ ఒకటి. రెండోది ఏంటంటేనండి,
ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా did you face any such kind of obstacles అండి?
ఉన్నాయి ఉన్నాయండి ఉన్నాయండి ఉంటాయి.
ఉన్నాయా?
అంటే జనరల్గానండి మన ఇండియన్ గవర్నమెంట్ సిస్టమ్ ఎలా ఉంటుందంటేనండి, అంటే నేను బాస్ is always boss అని అన్న పదాన్ని 100% చెప్పకపోయినా చాలా వరకునండి ఇంట్రెస్ట్స్ ఉంటాయండి. గవర్నమెంట్ ఇంట్రెస్ట్ అనేది క్లియర్గా రిఫ్లెక్ట్ అవుతుంది మీకు, అందులో క్లియర్గా రిఫ్లెక్ట్ అవుతుంది ఒకటి. రెండోది ఏంటంటేనండి, ఈ ఈ అప్రూవల్స్ వెళ్ళినప్పుడు కొన్ని మిస్యూజ్ అవుతాయండి. ఈ పాలసీని మీరు ఫ్లెక్సిబుల్ చేశారనుకుందాం, let us assume that మీ పాలసీని ఫ్లెక్సిబుల్ చేశారండి, అదర్వై రౌండ్ చూద్దాం మనం. ఫ్లెక్సిబుల్ చేస్తే అది మిస్యూజ్ అయ్యే అవకాశం ఉందన్న భయంతో కూడా కొంతమంది చేయరండి. అసలు అందరి దగ్గర ఉంటుందండి.
అదే అంత్యనిష్టం కన్నా ఆదినిష్ఠురం మేలు కదా అని వదిలేస్తారు.
ఇప్పుడు మీరు ఫాస్ట్గా నేను ఇస్తాను అంతే కదండి. మన ఇండియన్ సిస్టంలో ఏంటంటే ఎంటర్ప్రైనర్స్ ఆలోచన విధానం అందరూ మంచి ఇంటెన్షన్తో రారు కదండి. కొంతమందికి ఇంటెన్షన్స్ డిఫరెంట్ ఉంటాయి. ఆ చెక్కింగ్స్ ప్రాపర్గా పెట్టకపోతే మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
మాలఫైడ్ ఇంటెన్షన్స్.
ఎందుకంటే చాలామందికి ల్యాండ్ ఇచ్చి
బట్ ఆ పేరుతోటి రియల్ ఇన్వెస్టర్స్ని ఇబ్బంది పెట్టకూడదు కదా, ఇబ్బంది పెట్టకూడదు కదా.
ఇబ్బంది పెడుతున్నారండి, ఇంకొకటి ఏంటంటేనంటే ఇప్పుడు ఈ ల్యాండ్స్ ఇవ్వడం కానీ కొన్ని పర్సన్, ఇప్పుడు అపోలో హాస్పిటల్ కట్టినప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చి అపోలో హాస్పిటల్ కడితే ఇంతమంది పేషెంట్లకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాను 30 ఏళ్ళ అగ్రిమెంట్ ఇచ్చారండి. ఏముంది అంటే ఇది ఏమవుతుందంటేనంటే మనం ఏదన్నా ఒకటి గవర్నమెంట్కి ఏదైనా చేసినప్పుడు దాని తర్వాత ఇన్షూర్ చేయం మనం. ఇప్పుడు ఏదో లూలు మాలో ఏదో వచ్చింది, లేదా ఇంకోటి ఏదో మాలో వచ్చింది, విజయవాడలో మేము ఇస్తాం ఎకరానికి ఏదో 100 రూపాయలు అని చెప్పి, లేకపోతే ఏదో 1000 రూపాయలకి ఇస్తామని చెప్పి చెప్తున్నారండి ఫర్ ఎగ్జాంపుల్. తర్వాత వాడు ఇంత ఎంప్లాయ్మెంట్ ఇస్తాను, ఇంత చేస్తాను, ప్రజలకు ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను మళ్ళీ ఇన్షూర్ చేసేవాళ్ళు ఉంటారు మనకి. సో ఈ aspects
In that aspect we have to appreciate మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన చాలా ఖచ్చితంగా ఉన్నారు. ఏంటి మీరేం చేయబోతున్నారు, you put it in writing అన్నారు.
మీరేం ఇస్తారు ఏం చేస్తారు అని అడుగుతున్నాడు ఆయన.
ఆయన ఏం ఎక్కడ కాంప్రమైజ్ కాలే, ఆయన
సో డెఫినెట్గా అంటే ఇది కాదండి, మిస్యూజ్ చేయడానికి కూడా కొన్ని వస్తున్నాయండి ఇప్పుడు. సో ఇదేంటంటే గవర్నమెంట్ పర్స్పెక్టివ్ వచ్చింది కానీ అంటే చాలా డిఫరెన్స్ కొంచెం బెటర్ అండి. యాక్చువల్గా మీకు 5-10 years బ్యాక్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది, చాలా డిఫరెన్స్ వచ్చిందండి.
డిఫరెన్స్ ఉంది.
సో డెఫినెట్గా ఈ బ్యూరోక్రాటిక్ సిస్టంలో ఈ ఇబ్బంది ఉండడం వల్ల కొంతమంది ఇన్వెస్టర్స్ వెనక్కి బ్యాక్ స్టెప్ వేస్తున్నారండి. కొంతమంది ఓన్లీ రియల్గా హార్ట్ఫుల్గా బిజినెస్ చేద్దాం అనుకుంటారండి, ఇన్ని ప్రొసీజర్స్ వాళ్ళకి తెలియదు, కొంత ట్రై చేసి మానేస్తారు వాళ్ళు. కొంతమందికి అదే పనిలో ఉంటారు, గవర్నమెంట్ దగ్గర నుంచి ల్యాండ్ ఎలా తీసుకుందాం, లేకపోతే తక్కువ రేటుకి ఎలా తీసుకుందాం, లేకపోతే ఇంకోటి ఎలా తీసుకుందాం ట్రై చేస్తారు చూసారా, వాళ్ళకి అవుతూ ఉంటాయి,
దాంతో వీళ్ళు ఇది ఏంటంటే కొద్దిగా డల్ అయిపోవటం.
డల్ అవుతారండి. అంతే. ఇప్పుడు మీరే ఉన్నారండి, మీకేం తెలియదండి, మీరు ట్రై చేశారు, ఏదో పెద్ద ఏదో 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 ఒక పెద్ద ఉపయోగపడేది ఏదో చేద్దాం అనుకున్నారనుకోండి, కొంత ట్రై చేసిన తర్వాత మీకు అంటే మీకు అంత డెప్త్ తెలియదు, మీకు తెలియదు, మీరు ఏదో వ్యాపారం చేద్దామని వచ్చారంతే, ఎక్కడ ఉన్నారు వ్యాపారం చేస్తారు. సో మధ్యలో కొంతకాలం వదిలేస్తారు. అలా చాలామంది మధ్యలో ట్రై చేసి మధ్యలో వదిలేసినట్టు కూడా చాలామంది తెలుసండి నాకు.
సరే, ఒకసారి మనం మళ్ళీ దావోస్ దగ్గరికి వెళ్తే కనుక గ్రేట్ దావోస్ డైవర్స్, అమెరికా నాయకత్వానికి యూరప్ ముగింపు పలికింది, డైవర్స్ చెప్పేసింది. మాక్రోన్ నిన్న అసలు అద్భుతంగా మాట్లాడాడు ఆయన.
అద్భుతంగా మాట్లాడాడు.
అక్కడెక్కడో ఆయన ఏదో ప్రపంచ శాంతి మందిరమా అక్కడ ఇజ్రాయెల్ గాజాలో కడతానంటే అందరూ తలో $1 బిలియన్ ఇమ్మన్నాడు ఆయన.
ఇజ్రాయెల్
మరి మీరేం చేస్తారని అడిగాడు ఆయన. నేను మిమ్మల్ని అందరినీ మీ మీద పెత్తనం చేస్తాను.
చేస్తాను.
పోనీ అక్కడ $1 బిలియన్ ఇన్వెస్ట్ చేసిన వాడికి రేపు పొద్దున సౌకర్యము, ఫెసిలిటీ ఏదైనా ఆ పోర్ట్లో 2 షిప్పులు పెట్టుకోవటానికో లేకపోతే ఇంకో ఫెసిలిటీ.